హలో అండి, ఈరోజు కొబ్బరన్నం ఈజీగా చేయడం రాని వాళ్ళు ఎలా చేయాలో చూపిస్తాను. సింపుల్గా రెండవ రోజు కొబ్బరన్నం నైవేద్యంగా పెట్టుకోవాలి. గాయత్రీదేవి అవతారం. దీనికోసం ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు అన్నీ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, అలాగే కొంచెం జీడిపప్పు. ఇష్టం ఉన్న వాళ్ళు కొన్ని పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇలా అవి కాస్త వేగాక 2 పచ్చిమిర్చిలు చీరుకొని వేసి దాంతోపాటు కాస్త కరివేపాకు కూడా వేసి వాటిని చిటపటనాడనివ్వండి. ఇలా మొత్తం తాలింపు వేగిన తర్వాత కాస్త ఇంగువ వేసి ఒక కప్పు అన్నానికి సగం కప్పు పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నాను. పచ్చి కొబ్బరిని మిక్సీలో వేసి ఒక 2 తిప్పులు తిప్పితే ఇలా మనకి మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇది కాస్త వేగాక చిన్న మంట మీద వేయించండి. కాస్త వేగిన తర్వాత దీంట్లో ముందుగా వండుకున్నటువంటి ఒక కప్పు రైస్ని ఇందులో వేసేయండి. ఇప్పుడు అన్నానికి సరిపడా కాస్త ఉప్పు వేసి ఈ తాలింపు అంతా అన్నానికి పట్టేలాగా మొత్తం ఒక 2 నిమిషాలు బాగా కలిపేసేయండి. అంతే అండి, సింపుల్గా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోయింది. పొద్దున ప్రసాదంగా పెట్టలేని వాళ్ళు సాయంత్రం అయినా పెట్టొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.